ఒక రూల్ వెళ్తున్నప్పుడు ఇంకొకరిని పెట్టేసి వెళ్తారు, వాళ్ళే పెట్టేస్తారు.
వాళ్ళే పెట్టేస్తారా? ఓకే.
వాళ్ళు అదే ఒక మనం ముందే మాట్లాడుకోవాలి. అది కూడా ఫైవ్ ఉంటాయి: workers, customers, animal feed, animal health, మళ్ళీ మనం యానిమల్ పర్చేస్. ఈ ఐదు మ్యాండేటరీ చూసుకోవాలి. మనకు పాలు తగ్గిపోతున్నాయి కదా యానిమల్స్ తెచ్చుకోవాలంటే అవి తెచ్చుకోవాలి తప్ప. అలా గ్యారంటీ ఇయర్ అంటే మీరు దగ్గర ఉండి చూసుకోండి. మీకు నాలెడ్జ్ ఉందంటే లేదు, మీకు నాలెడ్జ్ లేదంటే నాలెడ్జ్ ఉన్న పర్సన్ వెంట తీసుకెళ్ళి.
షెడ్ గురించి చెప్పరా? షెడ్ మీరు వేసుకున్నారా, డాడీ వేయించారా, ఎట్లా?
షర్ట్ ఫస్ట్ చెప్పాలంటే ఇది కోళ్ళకి.
కోళ్ళ వేస్తారా?
మా డాడీ కోళ్ళు పెంచుకునే కోళ్ళు పెంచుకునేవాళ్ళు, పందెం కోళ్ళు.
అచ్చా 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 ఓకే ఓకే.
మాది ప్రాపర్ భీమవరం. సో మా అమ్మ అమ్మ వాళ్ళది. సో పందాలు కట్ట వెళ్ళాము. డాడీ కోళ్ళు అంటే ఎక్కువ ఇష్టం ఉండేది. పందెం కోళ్ళని, జాతి జాతి పెట్టలని చాలా ఉండేవి.
అక్కడే ఉండు, అక్కడే ఉండు.
సో అలా పెంచుకునేవాళ్ళు.
ఓకే.
కానీ తనకు కూడా ఇంకా ఈ మధ్య క్లైమేటికల్ కండిషన్ వాటికి కూడా సమ్ డిజీజ్ రావటం ఇలాంటివి అవుతున్నాయని చెప్పి మానేశారు.
ఓకే.
సో అప్పుడు ఈ షెడ్ ఖాళీగా ఉందని చెప్పి దీన్ని ఏం చేసాం, మేము రెనోవేట్ చేసుకున్నాం. మా ఇంకా మా స్టైల్ తగ్గట్టు ఫ్లోరింగ్ వేయించాము, ఇవన్నీ కొంచెం వర్క్ చేయించి చేయించాము.
ఓకే.
ఇప్పుడు కూడా ఇక్కడ వర్క్ చేయాలి. వన్ వీక్ నుంచి వర్షం పడుతుంది, ఆల్రెడీ కాంట్రాక్ట్ ఇచ్చాం, వర్షాల వల్ల ఆగాం.
ఓకే ఓకే. ఇప్పుడు చాలామంది షెడ్ మీదనే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ ఖర్చు పెడుతున్నారు. అట్లా చేయడం వల్ల మనకి ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా?
ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ దాని బదులు మీరు ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ షెడ్కి పెట్టుకోండి. కానీ అది యానిమల్స్ మీద స్పెండ్ చేయమని చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ మీ బడ్జెట్ ట్వంటీ ల్యాక్స్ షెడ్గా అనుకుంటున్నారు అనుకోండి, first start with four to five animals.
Okay. Okay.
Four to five animals start చేసినప్పుడు మీరు యానిమల్స్ బాగానే వర్కౌట్ అవుతుంది, మీకు సెట్ అయ్యింది. ఫస్ట్ ఫైవ్ యానిమల్స్ తెచ్చుకొని ఒక త్రీ టు ఫోర్ మంత్స్ చూడండి. త్రీ టు ఫోర్ మంత్స్లో దానికి ట్రై చేయండి, దానికి ప్రెగ్నెంట్ చేయడం, I mean pregnancy semen వాడచ్చు, లేదా బుల్ ఉంటే బుల్ వాడండి. సో మీకు అది ప్రెగ్నెన్సీ సక్సెస్ అయింది అనుకుంటే వేరే యానిమల్స్ తెచ్చుకోండి. సో మీకు ఏంటంటే first four or five batch, second four or five, third four or five. So మీరు సెకండ్ థర్డ్ మళ్ళీ థర్డ్ బ్యాచ్ తెచ్చి అది మీకు అయ్యే టైంకి ఫస్ట్ డెలివరీ అవుతుంది. ఫస్ట్ బ్యాచ్ అయ్యే టైంకి మళ్ళీ సెకండ్ బ్యాచ్, సెకండ్ అయ్యే టైంకి థర్డ్. ఇది ఒక సైకిల్ సిస్టమ్ ఉంటుంది. ఆ సైకిల్ అనేది మనకు ప్రాపర్గా సెట్ అవుతే మీరు బిజినెస్లో ఈజీగా ముందుకెళ్ళచ్చు. మనకు పాలు తగ్గిపోతున్నాయి కదా యానిమల్స్ తెచ్చుకోవాలంటే అవి తెచ్చుకోవాలి తప్ప, తెచ్చుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. సో ఇంకోటి రేట్లు కూడా ఎక్కువ ఉండటం కారణం మీరు చూస్తే లక్ష నలభై వేలు ఇప్పుడే కాదు, వాళ్ళు సమ్మరే కదా ఇంత రేట్ అని ఉండదు. నాన్ సీజన్లో కూడా వెళ్ళినా లక్ష అది జస్ట్ ఐదు పదివేలు తగ్గిస్తారు అంతేగాని అది పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు. జస్ట్ అదేంటంటే అదొక బోగస్ సైకలాజికల్, అందరినీ సమ్మర్ రేట్ ఎక్కువ పెరిగిపోతుంది అంటారు కానీ అలా ఏం లేదు. నాన్ సీజన్లో కూడా అంతే రేట్ ఉంటుంది. మీరు బయట వెళ్ళండి, ఇప్పుడు వాళ్ళు మీకు తెచ్చిస్తున్నారు, తెచ్చి మీకు అమ్ముతున్నారంటే ఆబ్వియస్లీ వాళ్ళు కూడా రిస్క్ తీసుకున్నారు, గ్యారంటీ ఇస్తున్నారు. కొంతమంది గ్యారంటీ ఇయ్యరు. అలా గ్యారంటీ ఇయ్యరు అంటే మీరు దగ్గర ఉండి చూసుకోండి. మీకు నాలెడ్జ్ ఉందంటే లేదు, మీకు నాలెడ్జ్ లేదంటే నాలెడ్జ్ ఉన్న పర్సన్ వెంట తీసుకెళ్ళి సెలెక్ట్ చేసుకొని పర్చేస్ చేయడం I suggest that. ఎందుకంటే తొందరపడి ఇప్పుడు డబ్బు ఉంది కదా నా దగ్గర పది లక్షలు ఉన్నాయి, సరే ఆడ ఐదు ఆరు గేదెలు వస్తున్నాయంటే కొనేయకండి, రీసెర్చ్ చేయండి. రీసెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది అసలు ఏంటి, ఎంత మార్కెట్లో ఎంత రేటు ఉంది. ఒక చోట వెళ్ళకండి, పది చోట్ల వెళ్ళండి. ఇప్పుడు సపోజ్ మీరు కారు కొనే ముందు పది షోరూమ్లు కనుక్కుంటే పది కార్లు చూస్తారు. ఇది కూడా అంతే. మీరు ఒక కారు ఒక ఒక యానిమల్ కొనే ముందు రీసెర్చ్ చేయండి, ఒక వన్ టూ డేస్ టైం తీసుకొని తొందరపడకండి. ఎక్కడ మీకు రీజనబుల్ ఉందో, సరే నాకు ఇంత నాకు six to seven litres per time అవసరం, సరే నేను ఇంత నాకు సిక్స్ టు పర్ టైంకి one point two one point three కరెక్టేనా కాదా, అని ఆలోచించుకొని కొనమంటాను. నేను కొనద్దానను, ఎవరి ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి బడ్జెట్ వాళ్ళది. సో దాన్ని బట్టి
ఏ కాలంలో గేదెలు కొనుగోలు చేయాలి? ఏ సీజన్?
సమ్మర్ అయితే వద్దనే చెప్తాను. ఎందుకంటే సమ్మర్ అనేప్పటికీ అదొక సమ్మర్లో మీకు అంబాసిడర్ కూడా బెంచ్ కార్ బెంజ్ కార్ రేట్లు చెప్తారు.
ఓకే
సో సమ్మర్ అనేప్పటికీ హై హై ఎందుకంటే అందరికీ సమ్మర్లో milk అవసరం. Because of heat వల్ల మనకి మిల్కింగ్ సెవెన్ లీటర్స్ ఇచ్చే కూడా ఫోర్ ఫైవ్ లీటర్స్ పడిపోతుంది. సో దానివల్ల మనకి మిల్కింగ్ ఇప్పుడు నాది ఎగ్జాంపుల్ సమ్మర్లో నాది చెప్పాలంటే నాది వింటర్లో వచ్చేప్పటికి హండ్రెడ్ ప్లస్ ఉండేది, సమ్మర్ రాగానే తగ్గింది ఎయిటీ ఫైవ్ నైంటీ నైంటీ కూడా వచ్చింది. ఇది హీట్ హీట్ వల్ల వే మన వేడి వల్ల తగ్గుతూ ఉంది. ఎందుకంటే మన టెంపరేచర్ సపోజ్ మనకి వీటికి మనకి నై హన్ మనకి థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ అవగానే మనకి చాలా వేడి అనిపిస్తుంది. మనకి థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్కి ఇంత వేడి ఉంటే మనకి థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ మనకి ఎంత టెంపరేచర్ ఉందో వాటికి అది హండ్రెడ్ ప్లస్తో సమానం, మనకి త్రిబుల్ త్రిబుల్ సమానం అది.
ఓకే అయితే బెస్ట్ చూస్ వర్షాకాలం, చలికాలం కొనుక్కుంటే.
మీకు వినాయక చవితి దసరా తర్వాత వినాయక చవితి వినాయక చవితి దసరా తర్వాత ఆ టైంలో కొనుగోలు చేస్తే మంచిది.
ఉమ్,
కానీ ఆ టైంలో కూడా ఏంటంటే చలికి తట్టుకోవాలి.
ఉమ్,
సో ఆ టైంలో మీరు వెళ్ళి కొనుగోలు చేసి లైక్ ప్రెగ్నెంట్ ఇంకో ప్రెగ్నెంట్ చాలామంది తెచ్చుకుంటారు. ప్రెగ్నెంట్ తెచ్చుకోవడం వల్ల అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ కూడా ఉంది. ప్రెగ్నెంట్ తెచ్చుకుంటే అది మన దగ్గర గుడ్ల మాయ అని ఉంటాయి. డెలివరీ ముందే అపార్షన్ ముందే రావటం, మన మనకి ఎలా లైక్ మన నైన్ మంత్స్ డెలివరీ అవ్వాల్సింది eight months seven months baby ఎలా వస్తుందో అలాగే మనకు కూడా ఇది టెన్ మంత్స్ అయ్యేది సిక్స్ సెవెన్ మంత్స్కి వస్తుంది. ఇతను వచ్చి రామ్జీ, ఇతను ఇతనే మెడికల్గా అన్నీ చూసుకుంటాడు.
ఉమ్.
లైక్ లాస్ట్ ఇయర్ నుంచి నా దగ్గరే ఉన్నాడు.
ఓకే.
సో మెడికల్గా అన్ని నాలెడ్జ్, తను టెన్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉంది.
ఎంత శాలరీ ఎంత ఇస్తారు వారు?
తనకి మేము సెవెంటీన్ టు ఎయిటీన్ లాగా ఇస్తాం.
Eighteen thousand same sir.
తినకు అంతే. తిను సంజీవ్, తిను నాకు జాన్లో వచ్చాడు. అంటే తిను ఊరు వెళ్ళినప్పుడు వీళ్ళు ఎలా అంటే ఒక రూల్ వెళ్తున్నప్పుడు ఇంకొకరిని పెట్టేసి వెళ్తారు, వాళ్ళే పెట్టేస్తారు.
వాళ్ళే పెట్టేస్తారా? ఓకే.
వాళ్ళు అదే ఒక మనం ముందే మాట్లాడుకోవాలి అది కూడా, నువ్వు ఊరు వెళ్ళరా భయ్, కానీ వేరే వాళ్ళని పెట్టేసేయాలి.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళు ఇక్కడ కాదు బీహార్ దూరం కాబట్టి వీళ్ళు almost seven to eight months nine months ఇక్కడే ఉంటారు.
అవునవును.
సో వాళ్ళు ఇంటికి వెళ్తే two months one to two months minimum ఉంటారు. కొంతమంది తొందరగా, కొంతమంది ఫ్యామిలీస్ ఉంటే ఎక్కువసేపు ఉంటారు.
ఓ,
సో వాళ్ళ టూ మంత్స్ వేరే వర్కర్స్ని పెట్టేసి వెళ్ళిపోతారు.
ఓకే.
సో ఇంకోటి నేను చెప్పే సజెషన్ అంటే అన్ని వర్కర్స్ మీదే డిపెండ్ అవ్వద్దు, మన మన పర్సనల్గా కూడా మనం అన్నీ దగ్గరుండి చూసుకోవాలి.
ఉమ్,
అంటే వాళ్ళు వర్కర్స్ పాలు తీస్తున్నారు కదా అని మనం చైర్లో కాలు మీద కాలేసి కూర్చునే లాంటివి ఉండొద్దు.
ఉమ్.
వాళ్ళు పాలు ఏం తీస్తున్నారు, ఏంటి టైంకి తీస్తున్నారు లేదా, దాన టైంకి వేస్తున్నారు లేదా, వాళ్ళు కేర్ చేసుకుంటున్నారు లేదా, ఇవన్నీ మనం చూసుకోవాలి.
ఓకే.
సో మెయిన్ ఇది. ఇప్పుడు నాకంటే నేను జాబ్లో కొంచెం బిజీ ఉన్నప్పుడు మా తమ్ముడు ఉన్నాడు శ్రావణ్ అని, ఆడు చూసుకుంటాడు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆడు ఊర్లో ఉన్నాడు, ఆడు త్రీ మంత్స్ అయింది వచ్చి, ఇప్పుడు ఆడు కేర్ చేసుకుంటున్నాడు ఇవన్నీ.
ఓకే ఓకే.
మార్నింగ్ ఫోర్ థర్టీకి వస్తాడు, వచ్చి మేము లెడ్జర్ ఎంట్రీస్ చూసుకుంటాం, మా కస్టమర్స్ పేరు అన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
సో దాంట్లో ప్రతిదీ ఎంట్రీ చేసుకుంటాం. అంటే ఎవరికి ఏమేమి ఉన్నాయి, ఆప్షన్ ఉంటే మాకు వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, వాట్సాప్లో పోస్ట్ చేస్తారు.
ఓకే
సపోజ్ కస్టమర్ ఆప్షన్ ఉంటే వాట్సాప్లో పోస్ట్ చేస్తాం, రేపు రేపు కస్టమర్ ఆబ్సెంట్ ఉన్నాడు చూసుకోండి అని.
ఓకే.
సో దాని ప్రకారం మేము ఎవరికి పాలు ఇవ్వాలి, ఎవరికి లేదో, ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అన్నీ కేర్ చేసుకున్నాం. కౌంటర్లో కూడా మాకు సపరేట్ లెడ్జర్ బుక్ ఉంటుంది.
ఆ షీట్లో కూడా మేము రోస్టర్ అంటాం దాన్ని, అంటే సాఫ్ట్వేర్ రోస్టర్ లాగా దాంట్లో చూసుకుంటుంటాం. ఈ డే ఈ డేకి ఎంతమంది ఉన్నారు, ఎవరైనా యాబ్సెంట్ ఉన్నారా, ఇవన్నీ చూసుకుంటూ డెలివరీ చేస్తాం. ఏరియా వైజ్ డెలివరీ బాయ్స్ని పంపించేస్తాం.
చాలామంది కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఈ ఫీల్డ్లోకి వద్దామని చూస్తున్నారు. వాళ్ళకి ఉమ్,
సాఫ్ట్వేర్ వాళ్ళే కాదన్న, ఇప్పుడు చాలామంది రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా బిజినెస్ డౌన్ ఉంది కదా, ఈ సరే డబ్బు ఉంది కదా, ఏముంది ల్యాండ్ ఉంది కదా పెట్టేద్దామని చూస్తున్నారు.
ఉమ్,
సో కొత్తలో కొత్తలో అన్నీ బాగానే ఉంటాయన్న, తెలిసే కొద్దీ దిగే కొద్దీ లోతు తెలుస్తుంది.
ఆ, ఎట్లా ఉంటుంది? ఉమ్,
ఇప్పుడు ఆల్రెడీ నేను సముద్రంలో దూకేసాం, మేము వెనక్కి రాలేం, ముందుకే వెళ్ళాలి, వెనక్కి అయితే రాలేం, ఎందుకంటే మేము మాకు వెనక్కి ఏంటో తెలియదు.
ఉమ్,
ఇప్పుడు ఆపలేం, ఆపితే మునుగుతాం. సో గో ముందుకు వెళ్తానే ఉండాలి. ఇదేంటంటే చాలా పేషెంట్తో కూడిన బిజినెస్. ఇప్పుడు నువ్వు డబ్బు నీ లక్ష రూపాయలు పెట్టేసా, నాకు మళ్ళీ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్లో నాకు రెండు లక్షలు రావాలంటే రాదు, చాలా టైం పడుతుంది. అంత ఈజీగా వస్తుందంటే నేనైతే నాకు నాకు పర్సనల్గా అయితే నేను ఆ ప్రాక్టికల్గా నేను క్యాలిక్యులేట్ ఎంత కాస్ట్ కటింగ్ చేద్దామన్నా నాకైతే కష్టం. సపోజ్ మీకు సొంత ల్యాండ్లు ఉన్నా సొంత గడ్డి ఉంటే మీకు లక్షకి లక్ష రాదు, లక్షకి ఐదు వేలు పదివేలు నుంచి మిగులుతుంది. అది కూడా ఎప్పుడు మీరు టూ త్రీ ఇయర్స్ మీ దగ్గర ప్రాపర్ యానిమల్స్ ఉంటాయి. చాలామంది ఇంకోటి ఏంటి, బఫేలోస్ తెచ్చేద్దాం, డైరీకి వేసేద్దాం, డైరీకి వేసేస్తే ఆడ మిల్కింగ్ రేట్ వచ్చేస్తున్నాను. ఆడ డైరీలో మనకి ఇచ్చేదంటే buffalo rate fat percentage seven plus eight వరకు ఉంటే sixty fifty nine sixty sixty one ఇస్తాడు. కౌ milk వచ్చి thirty nine to forty to forty three. ఇప్పుడు ఆ రేటు మనం ఇస్తే జస్ట్ థింక్ చేయండి. ఇప్పుడు నేనే పర్ యానిమల్ వచ్చి నాకు పర్ డే వచ్చి three fifty to four hundred per time అవుతుంది. నాకు daily around twelve to thirteen thousand ఖర్చు, twelve thousand thirteen thousand daily నాకు ఖర్చు, ఏది నా షెడ్ మెయింటైన్ చేయడానికి. అది కాకుండా ఎక్స్ట్రా ఎక్స్పెన్స్ థౌసండ్ పడుతూనే ఉంటాయి. మనకి ఫిఫ్టీన్ థౌసండ్ పర్ డే వచ్చింది అనుకోండి, ట్వెల్వ్ టు థర్టీన్ థౌసండ్ మనకి ఇదే ఖర్చులు అవుతాయి. ఇప్పుడు మనం లక్షన్నర రెండు లక్షలు పెట్టి యానిమల్స్ కొని దాన్ని కాస్టింగ్ తీయాలా, దాన్ని మెయింటెనెన్స్ తీయాలా, ఇవన్నీ ప్రాక్టికల్గా ఆలోచించుకోనే చెప్తా ఎవరికైనా. I mean you youngsters కూడా ఎవరైనా దిగుదాం అనుకుంటున్నా కూడా తొందరపడకండి, జస్ట్ రీసెర్చ్ చేయండి, కనుక్కోండి, అవగాహన తెచ్చుకోండి. ఇంకోటి ల్యాండ్ ఉందనుకోండి, ఒక సపోజ్ మీ నాకు టెన్ ఎకర్స్ ఉందనుకోండి, ఒక త్రీ ఎకర్స్లో గడ్డి వేసుకోండి ఫస్ట్. గడ్డి ఒక three months two forty two months two and half to three months పడుతుంది. త్రీ మంత్స్ పెరుగు త్రీ మంత్స్ పెరిగింది అనుకోండి, అప్పుడు మీరు యాన్యువల్ పర్చేస్కి వెళ్ళమంట. ఎందుకంటే గ్రీన్ ఫోడర్ కంపల్సరీ ఉండాలి మనకి, గ్రీన్ గ్రాస్ అనేది మ్యాండేటరీ. ఇంకోటి డ్రై గ్రాస్, ఇప్పుడు ఎండిగడ్డి కూడా రేట్లు చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇంతకుముందు నాకు నా చిన్నప్పుడు ఇప్పుడు కూడా నేను ఊర్లో వెళ్తే చేత్తో కోస్తూ అమ్మేవారు మోపులు, ఇప్పుడు చేత్తో అనేది లేదు.
ఉమ్,
వర్కర్స్ కూడా హై కాస్ట్ అయిపోయారు, పర్ వర్కర్ వచ్చి eight to nine hundred. So ఇప్పుడు అంత కాస్ట్ వాళ్ళకి ఇచ్చి కోపిచ్చే కానీ వాళ్ళు మెషిన్కి ఇచ్చేస్తున్నారు. మెషిన్ ఏముంది, పర్ రోల్ వచ్చి మనకి ninety to hundred rupees cost అవుతుంది, మనకి డెలివరీ చేయాలి వన్ ట్వంటీ అవుతుంది. సో ఒక్క మో ఒక్క రోల్ వచ్చి వన్ ట్వంటీ, అది త్రీ యానిమల్స్కి వేస్తాం. అది ఏంటంటే దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందని కాదు, కానీ something is better than nothing అన్న కాన్సెప్ట్లో వెళ్తాం. అది మేము ఏం చేస్తామంటే మేము కుట్టి మెషిన్తో గ్రీన్ గ్రీన్ దాంతో కలిపి మిక్స్ చేసి కొట్టేస్తాం. సో నేను కుట్టి ఎక్కువ వాడతాను, ఎండి కుట్టి అని ఉంటుంది, అది నాకు అది అయిపోయినట్టుంది, అది లోడ్ వస్తుంది అన్నాడు.
చూపిస్తారు ఒకసారి? అయిపోయిందా? Okay okay.
So నేను ఎలా అంటే మంత్లీ ఒక లోడ్ పెట్టుకుంటాం, three and half to four tons. So నాకు ఒక త్రీ అండ్ హాఫ్ టన్ వచ్చి నాకు వన్ మంత్ ప్లస్ వస్తుంది. ఒక one month ten days, one month five days. ఒక్కొక్కసారి మేము ఏం చేస్తాం, నాకు గ్రీన్ది తక్కువ వచ్చింది అనుకోండి, డ్రై ఎక్కువ పెంచుతాం. గ్రీన్ ఎక్కువ ఉంది అనుకోండి, డ్రై కూడా మీకు, ఎందుకంటే చాలా మనం గ్రీన్ ఎక్కువ ఇవ్వడంతో, మన గ్రీన్ గ్రాస్ ఎక్కువ వేయడంతో పాలు పలసపోతాయి. డ్రై దాన్ని లెవెల్ బ్యాలెన్స్ చేసామనుకోండి, మనకి ఫ్యాట్ పర్సంటేజ్ బాగుంటుంది, చిక్కదనం అంటారు కదా, అది ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు మీరే గ్రాస్ వాడుతున్నారు వరుణ్?
నేను సూపర్ నైపర్ వాడుతున్నా. నా super నైపరు ప్లస్ నేను జొన్న అని ఇంకోటి ఉంది, అది కూడా వేసాను.
Super Napier, okay ఓకే
నేను ప్రజెంట్ సూపర్ నైపర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. సూపర్ నైపర్ ఏంటంటే మనకి లాంగ్ ఉంటుంది, ప్లస్ అది ఒక షుగర్ కేన్ టైప్ స్వీట్గా వాటరీ ఉంటుంది, బాగుంటుంది. అది యానిమల్ మిల్కింగ్ పెంచుతుంది, వాటికి తింటాం కూడా రుచిగా బాగుంటుంది. సో దానివల్ల మనకి ఇప్పుడు జొన్న అని ఉంది నా దగ్గర, అది పది మోపులు కోస్తే కానీ నాకు ఒక four five to five animals సరిపోదు. అదే నేను సూపర్ నైపర్ ఫైవ్ ఐదు ఆరు మోపులు కోస్తే సరిపోతుంది, ఎందుకంటే అది హైట్ ఎక్కువ, అది ఆల్మోస్ట్ మనకి nine to ten feet height పెరుగుతుంది.
ఓకే చాప్ చేసేస్తారా సూపర్ నేపియర్ డైరెక్ట్?
చాప్ మాకు చాపర్ మెషిన్ ఉంది, చాప్ మెషిన్లో మనం చేసేస్తాం.
ఓకే. అందాజ ఎన్ని కేజీలు వేస్తారు ఒక యానిమల్కి వచ్చేసి?
పర్ టైం వచ్చి మనం twenty five kgs to thirty kgs వేస్తాం ఒక యానిమల్కి.
Thirty kgs.
మేము ఒక బ్యాగ్లో వచ్చి మనం ఫార్టీ టు ఫిఫ్టీ కేజీ వేస్తాం. అది ఒక టూ యానిమల్స్ లాగా వేసుకుంటూ వెళ్ళిపోతాం. ఒక రోకి వచ్చి ఈ రో వచ్చి మనకి థర్టీన్ యానిమల్స్ ఉన్నాయి. సో మనం ఏంటంటే మిల్కింగ్ వాటికి కొంచెం ఎక్కువ ఉంటుంది feed.
Thirteen animals. Okay
Milking non milking animals అంటే ప్రెగ్నెంట్ ఉన్న యానిమల్స్కి ఎక్కువ కూడా పెట్టకూడదు, వాటి కొంచెం క్వాంటిటీ, వాటి ఫీడ్, వాటి స్కెడ్యూల్స్ వేరు ఉంటాయి.
ఓకే.
అది తక్కువ కంపేర్ టు సపోజ్ వీటి ట్వంటీ వేస్తే వాటికి టెన్ వేస్తాం, టెన్ ఫిఫ్టీన్ వేస్తాం.
వాటికి తక్కువ వేస్తారా? ఓ ఫైవ్ కే టెన్ వేస్తారు.
ఎందుకంటే దానా కూడా వేస్తాం. చాలామంది ఏం చేస్తారు, దానా వేయరు ప్రెగ్నెంట్, నేను దానా కూడా వాటికి వేస్తాను. సపోజ్ వీటికి ఫోర్ కేజీ వేస్తాం, మనకి వన్ కేజీలాగా వేస్తాను దానా, half K G to one K G దానా అయితే కంపల్సరీ పర్ టైం వేస్తాం.
ఓకే
అది కూడా ఇంపార్టెంట్. వాళ్ళు మెడిసిన్స్ కూడా కాల్షియమ్స్ కూడా ఉంటాయి, అవి కూడా టైంకి వాడాలి. సో ఎవ్రీ లైక్ మంత్లీ ఒక twelve days man twelve days కంటిన్యూగా per animals hundred M L calcium వాడాలి. అదే ట్వెల్వ్ డేస్ కంటిన్యూ వాడి మళ్ళీ ఒక twenty twenty five twenty five days gap ఇవ్వచ్చు. మినరల్ మిక్చర్ మాత్రం మస్ట్ అండ్ should daily వాడాలి. అది మన కంపెనీస్ బట్టి కొన్ని బ్రాండ్లో హండ్రెడ్ గ్రామ్స్ వాడాలి, కొన్ని గ్రామ్స్లో twenty five to fifty grams వాడితే సరిపోతుంది.
ఓకే.
అది
వర్కర్స్ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తున్నాయి ఇప్పటిదాకా?
వర్కర్స్ వల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను అందరు వర్కర్స్ దేవుళ్ళు అనను, నాకు చాలా నేను ఇబ్బందులు ఫేస్ చేసి స్టార్టింగ్లో వర్కర్ వచ్చాడు చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఆడు వెళ్ళిపోయిన దానిలో నేను మా తమ్ముడు మా మా ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి దగ్గర ఉండి చూసుకో, మా డాడీ లోకల్లో ఉంటాం, ఫార్మింగ్ తెలుసు కాబట్టి తెలిసిన వాళ్ళని పిలిచి వాళ్ళతో పాలు పిండటం. తర్వాత మళ్ళీ వర్కర్స్ వచ్చారు, వర్కర్స్ వల్ల ఇబ్బంది ఉంటాయి, కానీ మనం చూసుకోవాలి, వాళ్ళని మనం మంచిగా చూసుకుంటే వాళ్ళు మనం మంచిగా చూసుకుంటారు, అంతే.
Okay okay thank you Varun. చాలా విషయాలు అయితే చెప్పడం జరిగింది అందరికి కూడా.
Thank you thank you అన్న.
కొంతమంది రైతులు మొదలుపెట్టే వాళ్ళు కూడా మొత్తం ఫుల్ వీడియో చూడండి, మీకు అయితే అర్థమవుతుంది. మన వరుణ్ అయితే చాలా విషయాలు చెప్పారు.
నేను అందరికి ఇచ్చే సజెషన్ ఒకటే, తొందరపడకండి. డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి నాకేంటి అన్న గర్వం అయితే అస్సలు వద్దు. దీంట్లో చాలా ఓపిక కావాలి, క్రమశిక్షణ ముఖ్యం. మెయిన్ మనకి మేనేజ్మెంట్ కావాలి, మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. దీంట్లో మేనేజ్మెంట్ స్కిల్స్ చాలా కావాలి. ఎందుకంటే మనకి వచ్చి మనకు ఫైవ్ ఉంటాయి వర్కర్స్, Customers, animal feed, animal health, మళ్ళీ మనం యానిమల్ పర్చేస్, ఈ ఐదు మ్యాండేటరీ చూసుకోవాలి. ఈ యానిమల్ పర్చేస్ కూడా ఫస్ట్ మనం స్టార్ట్ చేసే యానిమల్ పర్చేస్ మనం అక్కడ డబ్బులు ఎక్కువ పెట్టేసాం అనుకోండి, తర్వాత మీ కాస్ట్ అనేది చాలా వేరే వాటిలో కూడా పడుతుంది. సో షెడ్ డబ్బు నీకు ఇరవై లక్షలు ముప్పై లక్షలు షెడ్ అవసరం లేదు. ఫస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ చూడండి. మీకు ఒక వన్ ఎకర్ ల్యాండ్ ఉంది అనుకోండి, మీకు ఒక twenty to thirty twenty twenty five thirty animals వరకు షెడ్ వేసుకోండి. ట్వంటీ నన్ను అడిగితే ట్వంటీ ఫైవ్ యానిమల్స్ సరిపోతుంది. ఆ ట్వంటీ ఫైవ్ యానిమల్స్ నిండుతాయి అన్న టైంలో ఇంకోటి వేసుకోండి. ఎందుకంటే ఆ ట్వంటీ ఫైవ్ యానిమల్స్ వెంటనే నిండవు, దానికి చాలా టైం పడుతుంది. నా నాకేముంది లే డబ్బు ఉందా అన్న అంటే అది కరెక్ట్ కాదు, ఎందుకంటే డబ్బు ఊరికే రాదు కదా, కష్టపడితేనే వస్తుంది అది.
Okay Varun, thank you.
Thank you thank you అన్న.